Hi friends, welcome back to my channel. నేను మీ Sirisha from Thankyousirichannel. ఈ వీడియో ఏంటంటే మేము హైదరాబాద్ వెళ్ళామన్నమాట. హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు చిన్న వ్లాగ్ అయితే తీశాను. మేము యాక్చువల్గా హైదరాబాద్ వెళ్ళింది ట్రైన్ మీద వెళ్ళాం అనమాట. సో రిజర్వేషన్ అయితే అవ్వలేదు, ఓన్లీ జనరల్ కంపార్ట్మెంట్లోనే వెళ్ళాము. కానీ ఎంత ఇబ్బంది పడ్డామంటే అసలు బాబోయ్, Train journey అంటే చిరాకు వచ్చిందనమాట. అంత ఇబ్బంది పడ్డాము. ఏంటంటే మాకు టికెట్ బుక్ అవ్వలేదు కదా, సో జనరల్ ఎక్కేసాము. ఎక్కేటప్పుడు బాగానే ఉంది. కాకినాడ పోర్ట్ ట్రైన్ ఎక్కామన్నమాట. కాకినాడ నుంచి స్టార్ట్ అయింది అది. సో ఎక్కేటప్పుడు ఖాళీగానే ఉంది అమ్మయ్య అనుకున్నాం. తర్వాత అది ఇంకా స్టేషన్కి ఇంకా ఒక్కొక్క స్టేషన్ వస్తూ ఉంటుంది కదా, స్టేషన్ స్టేషన్కి ఇంకా ఎవరో ఒకళ్ళు ఎక్కుతూనే ఉన్నారనమాట. అసలు చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంకా అక్కడ పని అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి రైల్వే స్టేషన్కి వెళ్ళి చూస్తే అసలు కంపార్ట్మెంట్ అసలు ఖాళీ లేదనమాట. జనరల్ కంపార్ట్మెంట్స్ అయితే అసలు ఎలా ఉందంటే అసలు డోర్ల దగ్గర కూడా ఇంకా వేలాడుతూ అలా ఉన్నారనమాట. సో ఇంక మేము ఎక్కలేమనిపించేసింది. ఇంక అంతే. ఇంక అప్పుడు బస్సుల కోసం చూసామన్నమాట. సో ఆన్లైన్లోని ఉంది కదండి రెడ్ బస్సు. సో దాంట్లో చూస్తే ఇవన్నీ చూపించింది అనమాట. కావేరీ, ఆరెంజ్ ఇవన్నీ చూపించింది. సో కావేరీ దాంట్లో సీట్లు అయితే ఖాళీ ఉన్నాయన్నమాట, అవైలబుల్గా ఉన్నాయి. సో అందుకని మేము కావేరీ ట్రావెల్స్లో బుక్ చేసుకున్నాం అనమాట. ఇదేంటంటే ఖర్చు అయితే అయిందిలే, డబ్బులు మనం కంఫర్ట్గా వెళ్ళాలని చెప్పేసి అనుకున్నాం అనమాట. అంటే అంత ముందు రోజు కూడా ఇది లేదు కదా, నిద్ర లేదు ఆ జనరల్ కంపార్ట్మెంట్లో. గొడవలు, నా సీట్ అంటే నా సీట్ అని, కాలు పెట్టావని, కాలు తగిలిందని, బ్యాగ్ పెట్టావని, ఇలాంటి గొడవలు అనమాట. సో అస్సలు నిద్ర లేదు. అంతే, ఇంకా డబ్బులు పోతే పోయాయిలే, కంఫర్ట్గా వెళ్దాం అని చెప్పేసి మేమైతే బుక్ చేసుకున్నాము. ఇది ఇద్దరికి వచ్చేసి 1700 అయ్యిందనమాట. మాకు 1700 కూడా అవ్వకపోను. ఏంటంటే నాన్ ఏసీలో అసలు ఖాళీ లేవన్నమాట. సో ఏసీ బస్సులు అయితే ఉన్నాయన్నమాట. సో వెళ్ళడం ఇంపార్టెంట్ కదా, అది కూడా కంఫర్ట్గా వెళ్ళడం మంచిది కదా అని చెప్పేసి, మళ్ళీ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, మళ్ళీ వెంటనే స్కూల్కి వెళ్ళాలి, ఇది నైట్ జర్నీ కదా, నెక్స్ట్ డే నేను స్కూల్కి వెళ్ళాలి, సో ఇబ్బంది పడకూడదని చెప్పేసి ఇంక ఏసీ అయినా సరే బుక్ చేసుకున్నాం అనమాట. సో 1700 అయితే అయ్యింది. చలికాలం కదా, ఏసీ కొంచెం ఇబ్బంది అనిపించింది. అదే వేసవికాలంలో ఏసీ అయితే బాగానే ఉండేది, కానీ ఇబ్బంది పడినా ఇంకేం చేస్తాం, ఇంకా నిద్రలో ఏం తెలియదు అని చెప్పేసి ఎక్కేసాము. ఇవి నార్మల్ బస్సులా లేదనమాట. అంటే యాక్చువల్గా ఇది నేను ఫస్ట్ టైం ఎక్కడం, అంటే మామూలు బస్సులో అయితే ఎక్కాను కానీ ఇలాంటి అంటే ఇలాగా స్లీపర్ క్లాసెస్లో ఇలా ఎక్కలేదనమాట ఏసీ బస్సులు. సో ఇప్పుడైతే ఎక్కాను అనమాట. సో ఎలా ఉందంటే రెండేసి సీట్లు ఉంటాయి కదా, రెండేసి పడుకోవడానికి బ్రతులు, అవన్నీ పైన అప్పర్ క్లాసెస్ అయితే రెండు కలిపి ఉన్నాయన్నమాట. అదే సింగిల్గా కావాలనుకోండి సింగిల్గా కూడా ఉన్నాయి లోయర్లో. అప్పర్లోనే మళ్ళీ మాకు ఆపోజిట్ సైడ్ మళ్ళీ సింగిల్ బెడ్డే ఉంది. ఇలాగ అప్పర్ రెండు జాయింట్ అనమాట. అండ్ ఫ్యామిలీస్ వెళ్తూ ఉంటే వాళ్ళకైతే ఇది యూజ్ఫుల్ అవుద్ది. ఇంకా బ్యాచిలర్స్ లేకపోతే సింగిల్ సింగిల్గా వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళకైతే సింగిల్గా కూడా ఉందన్నమాట. సో మేము ఇద్దరం అయితే ఇలా బుక్ చేసేసుకుని మేమైతే ఎక్కేసాం అనమాట.
సో అంతకుముందు నైట్ నిద్ర లేదు కాబట్టి మేము బస్సు ఎక్కగానే ఇంక నిద్ర పట్టేసింది బాగా. ఫస్ట్ అయితే మాత్రం ఆ బస్సు అలా అలా కదులుతూ ఉంటుంది కదా, అదైతే కొంచెం ఇబ్బంది అనిపించింది. కానీ నిద్రలోకి వెళ్ళిపోయిన తర్వాత ఏం తెలియలేదనమాట. సో ఈ బస్సు వచ్చేసి విజయవాడ వెళ్ళిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఆపారంట బస్సు, కానీ మాకైతే తెలియలేదు, మేము శుభ్రంగా నిద్రపోయాము. ఇది నాకు ఎలా తెలిసిందంటే దిగేటప్పుడు డ్రైవర్ గారిని అడిగామన్నమాట, మధ్యలో ఎక్కడైనా ఆపారా అండి అంటే ఆపామండి విజయవాడలో అని అన్నారు. సో మాకైతే ఏం తెలియలేదు. ఆ తర్వాత పడుకున్నాక మార్నింగ్ అయితే లేచామన్నమాట. మేము 6కి అలారం పెట్టుకున్నాను నేను మొబైల్లో. అలారం కొట్టిందని లేచి చూస్తే తెల్లవారిపోయిందనమాట. రావులపాలెం అయితే మేము రీచ్ అయ్యాము 6కి. తర్వాత అక్కడి నుంచి స్లోగా తీసుకొచ్చారు. అక్కడి నుంచి ఇంకా మళ్ళీ మేము మండపేట అయితే వచ్చేసామన్నమాట. సో చూసారా బెడ్లు అయితే ఇలా ఉన్నాయి ఆపోజిట్లో, తర్వాత ఇలాగ ఇటువైపు అప్పరు లోయర్ అలా రెండేసి ఉన్నాయన్నమాట. అటు సైడ్ అయితే సింగిల్ సింగిల్ బెడ్ అయితే ఉంది. ఇంకా మా మండపేట అంటే మేము మా యొక్క డెస్టినేషన్ పాయింట్ అయితే వచ్చిందనమాట. సో మేమైతే మెల్లగా దిగి లగేజ్ అంతా తీసుకుని అయితే మేము జాగ్రత్తగా దిగాము. దిగిన తర్వాత అక్కడ అంటే యాక్చువల్గా బస్ స్టాండ్లో అయితే ఆపేస్తారు కదా, సో బస్ స్టాండ్ దగ్గర కాదు, ఇంకాస్త కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అయితే ఆపండి అని చెప్పేసి ముందుగా చెప్పడానికని మేమైతే జాగ్రత్తగా దిగి డ్రైవర్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. సో అతను కూడా మంచిగానే మాట్లాడారంటే కొంతమంది తిట్టుకుంటారు కదా, మా పాయింట్ ఉంటుందండి, మా పాయింట్ దగ్గర దిగాలి, వేరే చోట మేము ఆపము అలా ఇలా అంటారు కదా. సో ఈయనైతే అలా లేరు, కొంచెం మంచిగా మాట్లాడారనమాట. జర్నీ ఎలా ఉందండి, బాగా నిద్ర పట్టిందా ఇలా అలా మాట్లాడారు. సో మేము అతనితో కాసేపు అలా నుంచి మాట్లాడామన్నమాట. ఇది ఇంకా దిగేటప్పుడు అనమాట, ఫ్రంట్ ఉంటుంది కదా డ్రైవర్ గారి సీట్ దగ్గర, అక్కడ అనమాట ఇదైతే. సో మా డెస్టినేషన్ అయితే వచ్చిందనమాట. సో అతనికి చెప్తున్నాము ఇక్కడ ఆపండి ఇక్కడ ఆపండి అని చెప్పేసి. సో అక్కడ ఆపారనమాట. మేము జాగ్రత్తగా మేము దిగిపోయాము. దిగిన తర్వాత ఇంకా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. మా హౌస్ చెప్పాను కదండి మండపేటలోని బస్ స్టాండ్ నుంచి ఇంకా ముందుకు వెళ్ళిన తర్వాత ట్విల్స్ షోరూమ్ ఉంటుందని చెప్పాను కదా, అక్కడ నుంచి పక్కన సందు ఉంటుంది. ఆ సందులోంచి వెళ్తే మళ్ళీ లెఫ్ట్ సైడ్ మళ్ళీ ఇంకొక సందు ఉంటుంది. అటు నుంచి వెళ్తే మా హౌస్ అయితే వస్తుంది అనమాట. అదిగో అదే ట్విల్స్ షోరూము, దాని పక్కన ఈ సందు ఉంటుంది అనమాట. ఇక్కడ మళ్ళీ చిన్న సచివాలయం అయితే ఉంటుంది, మీకు చూపిస్తారు చూడండి, అదిగో. తర్వాత ఇలా పక్కన ఇంకొక సందు ఉంటుంది, ఇంకో కాస్త ముందుకు వస్తే ఇటు నుంచి మళ్ళీ లెఫ్ట్ తీసుకుంటే ఇంకా స్ట్రైట్గా వచ్చేస్తే కనుక మా హౌస్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఎవరైనా అంటే చాలామంది శారీస్కి కోసం అడుగుతున్నారు కదా, అలాంటి వాళ్ళకి యూజ్ అవుద్దని నేనైతే ఈ చిన్న ఇంటి అడ్రస్ అయితే పెట్టాను. తర్వాత ఇంట్లోకి అయితే వచ్చాము. వచ్చిన తర్వాత ఇప్పుడు హడావిడి ఏంటంటే గబగబ గబ వంట చేసుకుని నేను స్కూల్కి అయితే వెళ్ళాలి. అదండి journey vlog అయితే. Please subscribe and support my channel. Thank you.